మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో చేరివచ్చుటకు ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఆ దివ్యమైనటువంటి కృపను బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ప్రభువైనటువంటి దేవుని పిల్లరా, ఒక దినము మన జీవితంలో గడిచిందంటే అది దేవుని మహాకనికరమే అని మనం జ్ఞాపకం ఉంచుకొని ప్రభువుని మన జీవిత కాలమంతయు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్దులమై ఉన్నాం. ఈ దినము దేవుని వాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రేమైనటువంటి వారలరా, యోహాను సువార్త దయచేసి 15వ అధ్యాయము అట్లాగనే 7వ వాక్యం, the book of John 15th chapter and 7th word. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. దేవునికి స్తోత్ర. ప్రభు చాలా చక్కటి విశేషమైనటువంటి మాటలను ఈ స్థలంలో చెబుతూ ఉన్నాడు. ఏమని అంటే, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేం కావాలో అడగండి, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అంటున్నాడు. మనము బహుగా ఫలించుట వలన తండ్రి నామము మహిమపరచబడుతుంది అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనము ఫలప్రదంగా మార్చబడాల, మనం దీవించబడాల. ఒక చెట్టును చూడండి, ఆ చెట్టు తాను ఫలించేటటువంటి సమయానికి ఖచ్చితంగా అది ఏమవుతుందంటే ఫలప్రదంగా మార్చబడుతుంది. మన జీవితాలలో కూడా మనము ఫలమిచ్చేటటువంటి చెట్టుగా ఉంటున్నామా, లేకుంటే ఫలములు లేని చెట్టుగా ఉంటున్నామా? దయగలిగిన దేవుడు మన విషయంలో ఫలమిచ్చు చెట్టుగా ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మన జీవితాలలో మనము ఫలప్రదముగా మార్చబడాల. ఫలములు లేని వారిగా ఉంటే అది ఏమైపోయిందో మనకు బాగా తెలుసు. యేసు ప్రభువారు కూడా ఒక రోజు ఆ త్రోవ వెంట ఉన్నటువంటి ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. దూరం నుంచి చూస్తే అది విస్తారముగా మంచి ఫలములు ఉన్నట్లుగా పచ్చగా కనపడుతుంది. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే దానిలో ఏ ఒక్క ఫలము లేకుండా పోయింది. మన ఆత్మీయ జీవితాలలో కూడా నేనంటాను, మనము ఫలము కలిగిన వారిగా ఉన్నామా, ఫలము లేని వారిగా ఉన్నామా? ఎందుకు ఫలము లేకుండా పోతున్నాము? ఎందుకు మనం దీవించబడలేకుండా పోతున్నాము అంటే, యేసు ప్రభు వారు ఆ పై వాక్యాలను మనం చూస్తుంటే, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ద్రాక్షావల్లి యందు తీగలు నిలిచి ఉంటేనే అది ఫలిస్తుంది అంటున్నాడు. మనము కూడా యేసయ్యనందు మనము నిలిచి ఉంటేనే మనము ఫలప్రదంగా మార్చబడతామని ప్రభువు చెప్పకనే చెబుతున్నాడు. ఆయన యందు నిలిచి ఉండాలి. ఆయన యందు నిలిచి ఉండాలి అంటే పడిపోకుండా. మారు మనసు పొందావు, బాప్తిస్మం పొందావు, అభిషేకంతో నింపబడ్డావు, లోకానికి వేరే జీవిస్తున్నావు, ఎన్నో ఆత్మ సంబంధమైన సత్యములు కలిగి నీ జీవితాన్ని నడిపించుకుంటున్నావు, మంచిదే. ప్రభువు కొరకు బ్రతుకుతున్నావు, మంచిదే. కానీ నువ్వు ప్రభువునందు నిలిచి ఉండాలి. ఆ విధముగా నీవు నిలిచి ఉన్నప్పుడే నీవు ఫలప్రదంగా మార్చబడతావు. ప్రభువునందు నీవు నిలిచి ఉండాలి అని వాక్యం బహుతేటగా సెలవిచ్చుతున్నది. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మనము నిలిచి ఉంటున్న వారిగా ఉన్నామా, పడిపోయినటువంటి వారిగా ఉంటున్నామా? వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే, అందుకే ప్రభు అంటున్నాడు, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి. ఒక భక్తుడు చెబుతాడు, ఒక భక్తుడు అంటాడు, ప్రేమైనటువంటి వారలరా, వాక్యము కలిగిన వాడు ఎన్నడూ తన ఆత్మీయ జీవితంలో వాక్యము కలిగిన వాడు ఎన్నడూ ఫలప్రదముగా మార్చబడకుండా ఎవడు అతనిని ఆపలేడు.
నీ ఆత్మీయ జీవితంలో వాక్యము కలిగితే నీవు ఒకరోజు ఫలిస్తావు. వాక్యము కలిగితే నువ్వు ఫలప్రదముగా మార్చబడతావు. అందుకే ప్రభు అంటున్నాడు, నాయందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉండాలి. అంటే మనం ప్రభువులో ఉండుట మాత్రమే కాదు, ప్రభువునందు నిలిచి ఉండటం మాత్రమే కాదు, కానీ మనము మనలో దేవుని వాక్యముతో మనం నింపబడిన వారిమై ఉండాలి. దేవుని వాక్యము మన జీవితాలను ఏం కలగజేస్తుందంటే ఫలప్రదంగా మారుస్తుంది. వాక్యం అనేది మన జీవితాన్ని ఫ్రూట్ఫుల్నెస్కి మార్చుతుంది. ఆ విధముగా మనం మార్చబడాలి అంటే వాక్యము మనలో ఉండాలి, మనము ప్రభువులో ఉండాలి, మనం ప్రభువునందు నిలిచి ఉండాలి, మనం ప్రభువునందు నమ్మకస్తులమై ఉండాలి, మనం ప్రభువు కొరకు బ్రతకాల. రెండవది, వాక్యము మనలో నిలిచి ఉండాలి. ఎప్పుడైతే ఈ రెండు ప్రేమైనటువంటి వారలరా మన జీవితంలో క్రమముగా ఉంటాయో మన ఆత్మీయ జీవితం కూడా సజావుగానే సాగిపోతుంది. మీరు ఎప్పుడైనా చూసారా? రైలు రెండు పట్టాలుంటేనే నడుస్తుంది. రెండు పట్టాలు లేకపోతే అది నడవదు. మన ఆత్మీయ జీవితం కూడా సరి అయిన రీతిలో నడిపించబడాలి, యోగ్యమైనటువంటి స్థితిలో మనం నడిపించబడాలి అంటే మన ఆత్మీయ జీవితంలో కూడా ఒకటి మనము ప్రభువునందు ఉండాలా, రెండవది మన యందు దేవుని వాక్యం ఉంటే మనము ఫలప్రదంగా మార్చబడతాం. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు నా యందును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి. ఇంకొక మాట అంటున్నాడు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి నామము మహిమపరచబడుతుంది అంటున్నాడు. తండ్రి నామం మహిమపరచబడాలి అంటే మనము ఫలప్రదముగా మార్చబడాల. వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలరా, దైవ లేఖనాల్లో చూస్తూ ఉంటే దేవుని వాక్యము ఏ వ్యక్తి జీవితంలోనైతే ఉంటుందో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆశీర్వాదకరంగానే దీవెనకరంగానే మార్చబడగలడు, దీవించబడగలడు. అందుకే వాక్యాన్ని ఒకసారి మనం ధ్యానం చేస్తూ ఉంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, దయచేసి 28వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మాటలు ఏమిటంటే, కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉన్నట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనము సిగ్గుపడకుండా ఉండాలి అంటే, ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనం ఆయన యందు నిలిచి ఉండాలి. పడిపోయిన వారిగా ఉండకుండా, ప్రేమైనటువంటి వారులారా, లోక సంబంధమైనటువంటి కార్యాలలో పడిపోయినటువంటి వారిగా, శరీర సంబంధమైన కార్యాలలో మనం పడిపోయిన వారిగా ఉండక దేవుని యందు మనము అంతము వరకు నిలిచి ఉండుటకు ప్రభు మన ఎడల కృప చూపించునుగాక. వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే నిలవబెడుతుంది. వాక్యము ఒక వ్యక్తిని ఏం చేస్తుందంటే నిలవబెడుతుంది. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, కొన్ని చెట్లు బాగా ఏపుగా ఎదుగుతాయి, కానీ అది ఎంత మాత్రము నిలవబడలేదు. దానికి ఏం కావాలా? సపోర్టుగా మరొక కర్ర దాని పక్కనే నాటి దానికి కడితే అది మరలా ఏపుగా ఎదగటమే కాకుండా వంకర టింకరలు లేకుండా దాని జీవితాన్ని సరిచేసి పడిపోకుండా ఈ పక్కనున్న కర్ర ఏం చేస్తుందంటే దాన్ని సరిచేస్తుంది, స్థిరపరుస్తుంది. మన ఆత్మీయ జీవితాల్లో కూడా ఈ సపోర్ట్ కర్ర బలపరిచే కర్ర లాంటిది దేవుని వాక్యం. మన జీవితాలలో ప్రేమైనటువంటి వారులైనా మనం ఆత్మ సంబంధంగా పడిపోకుండా ఉండాలి అంటే మనము వాక్యము కలిగి ఉండాలి. వాక్యము అనేటటువంటి ఆ శ్రేష్టమైనటువంటి సపోర్ట్ మనల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది, తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉండాలి, మనము ప్రభువులో నిలిచి ఉండాలి, మన యందు ఆయన మాటలు నిలిచి ఉండాలి. నేనంటాను మరొకసారి, వాక్యము కలిగిన వ్యక్తి ఎన్నడూ పడిపోడు. వాక్యము కలిగిన వ్యక్తి ఎన్నడూ పడిపోడు. వాక్యము కలిగిన వ్యక్తి ఎన్నడూ స్థిరముగా నిలుస్తాడు. వాక్యము కలిగిన వ్యక్తి ప్రేమైనటువంటి వారిలో దిన దినము ఫలప్రదముగా మార్చబడతాడు. నీ జీవితంలో వాక్యం లేకపోతే ప్రేమైనటువంటి వారిలో చాలామంది ఆత్మీయ జీవితంలో పడిపోయిన అనుభవాలలో, ఫలప్రదముగా లేనటువంటి అనుభవాలలోనికి వెళుతున్నారు.
మనకి బాగా తెలుసు. భక్తుడైనటువంటి కీర్తనాకారుడైనటువంటి దావీదు ఓ శ్రేష్టమైన మాటలను ప్రేమైనటువంటి వారిని చెబుతూ ఉన్నాడు. విశేషకరమైనటువంటి సంఘానికి, దేవుని బిడలకు ఓ శ్రేష్టమైన మాటలు చెబుతున్నాడు. ఏమని అంటే, కీర్తనల గ్రంథము మొదటి కీర్తన రెండవ వాక్యాన్ని చదువుదామా? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఓరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. కానీ నాలుగో వాక్యం అంటున్నాడు, దుష్టులు అలాగున నుండక. ఎవరు దుష్టులు? వాక్యం లేని వారు ప్రేమినటువంటి వారు అలాగునుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలెనుందురు. దేవుని సన్నిధిలో మనము వాక్యము కలిగిన వారిమైతే ఆ వాక్యము మనలను స్థిరపరుస్తుంది, మనలను సఫలపరుస్తుంది, మనలను ఫలప్రదంగా మార్చుతుంది. అందుకే వాక్యమే విశ్వాసికి ప్రామాణికం. అద్భుతాలు కాదు, ఆశ్చర్యకార్యాలు కాదు, సూచక క్రియలు కాదు, ఏవి కాదు. అంటే నేను వాటన్నిటికీ విరోధినని కాదు, నేను కూడా వాటిని విశ్వసిస్తా. పలు సంగతులు ప్రభు ద్వారా, ప్రభు సన్నిధిలో నేను కూడా ఎన్నో అద్భుతాలు నేను ప్రార్థించుతుండగా నా జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు ప్రభు చేశాడు. అందును బట్టి వాటి మీద నేను బేస్ కాలేదు. కానీ విశ్వాసికి ప్రామాణికం ఏమిటంటే వాక్యం. అందుకే దావీదు అంటున్నాడు ప్రేమైనటువంటి వారు, తన 119వ కీర్తనలో ఓ మంచి మాటని ప్రేమైనటువంటి వారులారా అంటున్నాడు. వాక్యమును గుర్చిన దావీదు వాక్యమును గుర్చిన సంగతులు ఎన్ని విశేషకరమైన సంగతులు చెప్పాడు అంటే, 119వ కీర్తన దయచేసి 50వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. వాక్యము ఏం చేస్తుంది? వాక్యము బ్రతికించుచున్నది. వాక్యము నీ జీవితంలో, నీ బాధలో నీకు నెమ్మదిని కలగజేసి నువ్వు పడిపోకుండా నిన్ను ఆదరించగలిగినటువంటిది వాక్యం. కనుక ఈరోజు వాక్యాన్ని కలిగి ఉండాలి. మా సంఘం అంత, మా సంఘం ఇంత, మా పరిస్థితి, మా పరిస్థితులది, మా సంస్థలు అట్లా, ఇవన్నీ తీసి పక్కన పడేద్దామండి.
ఇవన్నీ తీసి పక్కన పెడదాం. వాక్యం ఉందా నీలోనైనా నీ సంఘంలోనైనా? వాక్యం ఉంటే నువ్వెన్నడూ పడిపోవు ప్రేమినటువంటి దేవుని బిడ్డలా. అందుకే కీర్తనాకారుడైనటువంటి దావీదు అంటున్నాడు ఓ మంచి మాట, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలగజేసి ఉన్నది. ఈ వాక్యము గనక లేకపోతే నేను కృంగి కృషించేటటువంటి వాడను, నేను నశించేటటువంటి వాడను అని దావీదు చెప్పకనే చెబుతున్నాడు. ఈరోజు మన జీవితాలలో వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే కడుతుంది, స్థిరపరుస్తుంది. వాక్యమును గురించి ఇంకొక మాటను మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడే 119వ కీర్తన నా 74వ వాక్యాన్ని మనం చూస్తుంటే, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నాను. దావీదు నిజంగా ఎన్ని మంచి మాటలు చెబుతున్నాడండి. వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు, వాక్యపు వెలుగులో తన జీవితాల్ని కట్టుకున్నాడు, వాక్యం మీదే ఆశ పెట్టుకున్నాడు, మనుషుల మీద కాదు, పరిస్థితుల మీద కాదు, దేవుని మీద, వాక్యము మీద ఆశ పెట్టుకున్నాడు. వాక్యం మీద ఆశ పెట్టుకున్నాడు. నువ్వు ఎవరి మీద ఆశ పెట్టుకున్నావు? మనుషుల మీద ఆశ పెట్టుకున్నావేమో. ఒకవేళ మనుషులు ఏదో ఇస్తారన్నారు, ఏదో చేస్తానన్నారని ఒకవేళ మనుషుల మీద నీవు ఆశ పెట్టుకున్నావేమో. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ వాక్యము మీద ఆశ పెట్టుకుంటే నీవెన్నడూ నశించిపోవు. ఇంకొక మాట అక్కడే 81వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్న 119వ కీర్తన 81వ వాక్యం, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించదవో అని. దేవునికి స్తోత్ర. నిజమే, మన జీవితాలలో మహిమ కలిగిన దేవుని వాక్యము, దేవుని వాక్యము మనము ఎరిగిన వారిమై ఉండాలి. ఇంకొక మాటని అక్కడే ఎన్ని సంగతులు రాసింది. 89వ వాక్యమును మనం చూస్తూ ఉంటే, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా నుండును, నీ విశ్వాస్యత తరతరములుండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా ఉన్నది, సమస్తమును నీకు సేవ చేయును. 105వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగునయ్యున్నది. నన్ను ఎక్కడ చీకటిలోనికి నడిపించదు నీ వాక్యం.
మరణాంధకారంలోనికి తీసుకుని వెళ్ళదు నీ వాక్యం. నీ వాక్యం నాకు మేలు చేస్తుంది, నీ వాక్యము నన్ను నడిపిస్తుంది, నీ వాక్యము నన్ను స్థిరపరుస్తుంది. దావీదు అంటున్నాడు, నీ జీవితంలో వాక్యము నువ్వు కలిగిన వ్యక్తివైతే నీవు స్థిరపరచబడతావు. వాక్యమును కలిగిన వ్యక్తివైతే నీవు ఆదరించబడతావు. వాక్యమును కలిగిన వ్యక్తివైతే నీవు దీవించబడతావు, ఫలప్రదంగా మార్చబడతావు. ఇంకొక మాట నేను చెప్పి త్వర త్వరగా ముగిస్తా. ప్రేమైనటువంటి వారులారా, 127వ వాక్యం, 127, 119వ కీర్తన, దయచేసి 127వ వాక్యం. బంగారము కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియమైనవి, నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను. నిజమే, బంగారం కంటే అపరంజి కంటే మనం కోరదగింది ఏంటంటే, బంగారం కంటే అపరంజి కంటే మనం కోరదగింది ఏమిటి? దేవుని వాక్యం. నీ జీవితంలో దేవుని వాక్యమును ప్రేమించేటటువంటి వ్యక్తివైతే, ఆ వాక్యపు వెలుగులో నీ జీవితాన్ని కట్టుకొని స్థిరపరచగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నిన్నెన్నడూ సిగ్గుపరచడు. ఆ వాక్యం నిన్ను క్రమపరుస్తుంది, ఆ వాక్యం నిన్ను సరిచేస్తుంది, ఆ వాక్యం నిన్ను ఆశీర్వదిస్తుంది, ఆ వాక్యం నిన్ను ఫలప్రదముగా మార్చుతుంది. అందుకే దైవ వాక్యము కలిగి ఉండాలి. అందుకే యేసు ప్రభు వారు అంటున్నాడు, మీరు నా యందును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అవి మీకు అనుగ్రహించబడుతుంది. మీరు బహుగా ఫలించటం వలన తండ్రి, మన తండ్రి అయిన దేవుడు మహిమపరచబడతాడు. నీవు దీవించబడాలి, నీవు ఫలప్రదంగా మార్చబడాలి అంటే మనము మొట్టమొదటిగా ప్రభువునందును మనయందు దేవుని వాక్యమును నిలిచి ఉండునట్లుగా జాగ్రత్త కలిగి ఆ వాక్యపు వెలుగులో మన జీవితాలను కట్టుకొని పడిపోకుండా తొట్టిల్లకుండా ప్రభు కొరకు బ్రతుకుటకు దేవుని వాక్యాన్ని అంతము వరకు మనలో నిలిచి ఉండుటకు మన జీవితాలని సిద్ధపరచుకుందాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగిన పాదాల చెంత స్వామి, ఇంతవరకు మీ వాక్యాన్ని ధ్యానించాం. మీ వాక్యమే నాయనా మా ఫలమునకు కారణం, మేము వర్ధిల్లుటకు కారణం కనుక ఆ వాక్యపు వెలుగులో మా జీవితాలను కట్టుకొని దినదినము ఫలప్రదముగా మార్చబడినట్లుగా సహాయం చేయండి. వినిన మాటల్లో ఉన్నటువంటి శ్రేష్టతను అర్థం చేసుకున్నట్టుకు ఒక్కొక్క బిడ్డ కృప దయచేయండి. ఏ ఒక్కరు శపించబడిన అనుభవాలలో ఉండక అయా శాపము నుండి తండ్రి ఇదిగో ప్రభా ఫలప్రదముగా మార్చబడినట్లుగా సహాయం చేయమని, దీవించమని, కృపతో నింపండి అయ్యా. ఇదిగో ప్రభువా, ఈ దినమంతయు మా బిడ్డల యొక్క చేతి పనులను, వ్యాపారాల్లోనూ, ఉద్యోగాలన్నింటిలో రాకపోకట్లో కాపుదల దయచేసి కృపను క్షేమమును కలగజేసి దీవెనకరంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలో చేరిన మనందరికీ తోడైండి. ఆయన యందు నిలిచి ఉండునట్లుగా, మనము ఆయన యందు నిలిచి ఉండునట్లుగా, మన యందు వాక్యము నిలిచి ఉండునట్లుగా ఫలప్రదముగా ప్రభువే మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.